శ్రీమన్మహాభారతము 102వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 99వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వశిష్ఠ మహర్షి దగ్గర సురభి కశ్యపుడికి పుట్టినటువంటి గోవు కామధేనువు. ఆ ధేనువు వశిష్ఠ మహర్షి దగ్గర ఉంటూ ఉంది. అట్లా కొంతకాలము గడిచిన తర్వాత వసువులందరూ వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతానికి వచ్చి ఆ పర్వత ప్రాంతాలలో, ఆశ్రమ ప్రాంతాలలో తిరుగుతూ ఉన్నారు. అట్లా తిరుగుతూ ఉంటే ఆ వసువులలో ఒక వసువు పేరు ద్యోవు. ఆ ద్యోవు యొక్క భార్య ఆమె ఈ ఆవును చూసి తన భర్తకు చూపించింది. అప్పుడు ద్యోవు ఆ ఆవును చూసి, ఓ దేవి, నల్లని కన్నులున్నటువంటి ఈ ఉత్తమమైనటువంటి ధేనువు ఈ ఆశ్రమాధిపతి అయినటువంటి వశిష్ఠ మహర్షిది. ఈ ధేనువు యొక్క, ఈ ఆవు యొక్క పాలను త్రాగినటువంటి మానవుడు స్థిరమైనటువంటి యవ్వనముతో 10,000 సంవత్సరాలు జీవిస్తాడు అని చెప్పగానే ఆ వసువు యొక్క భార్య వెంటనే భర్తతో, ఓ నాథా, మానవలోకములో నాకు ఒక స్నేహితురాలు ఉంది. ఆమెకు దూడతో సహా ఈ ఆవును ఇవ్వాలని నాకు ఉంది, నాకు కోరికగా ఉంది. అందుకని ఓ వసుశ్రేష్ఠ, వెంటనే ఈ ఆవును తీసుకొని రండి. ఈ ఆవు యొక్క పాలను త్రాగి నా స్నేహితురాలు తాను ఒక్కతే మానవులందరిలోకెల్లా తాను ఒక్కతే ఏ విధమైనటువంటి ముసలితనము, రోగాలు లేకుండా ఉండాలి. ఇది నా కోరిక. ఇంతకంటే నాకు ఇష్టమైనటువంటి కోరిక మరొక్కటి లేనే లేదు. నా కోరికను తీర్చండి అని అనగానే ఇక అప్పుడు వసువులందరూ కలిసి ఆ ఆవును అపహరించారు.
అయితే ఆ క్రమములో వశిష్ఠ మహర్షి యొక్క తీవ్రమైనటువంటి తపః ప్రభావాన్ని ఆ వసువులు గుర్తించలేదు. ఆవును దొంగిలిస్తున్నారే కానీ ముని కోపముతో మనము స్వర్గభ్రష్టులం కావలసి వస్తుందేమో అనే ఆలోచనే లేదు వసువులకు. సరే, ఇక ఆ తర్వాత వశిష్ఠ మహర్షుల వారు వెనక్కి తన ఆశ్రమానికి వచ్చి చూస్తే ఆవు లేదు, దూడ కనిపించలేదు. తర్వాత వెతికాడు. వెతికిన తర్వాత తన యొక్క జ్ఞాన నేత్రముతోని జ్ఞాత్వా తథాపనీతాం తాం వసుభిః దివ్యదర్శనః, తన యొక్క దివ్యదర్శనముతోని వసువులు ఆ ఆవును దొంగిలించుకొని వెళ్ళారు అని వశిష్ఠ మహర్షుల వారు తెలుసుకొని వెంటనే కోపముతోని ఆ వసువులను శపించాడు. ఆ వసువులంతా మానవులుగా జన్మిస్తారు అని శపించాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ వశిష్ఠ మహర్షుల వారు తన తపస్సులో కూర్చున్నారు. వసువులంతా మళ్ళీ వెనక్కి వచ్చి ఆశ్రమానికి వచ్చి వశిష్ఠుల వారిని వారి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేశారు, కానీ పొందలేకపోయారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటూ ఉన్నారు, మీ అందరినీ నేను శపించాను, కానీ సంవత్సరం లోపలే మీకందరికీ శాప విముక్తి లభిస్తుంది. అయితే ఎవరి కారణంగా మిమ్మల్ందరినీ నేను శపించాల్సి వచ్చింది? మీలో ఒకరైనటువంటి ద్యోవు అనేటటువంటి ఒక వసువు వలన. అందుకని ఆ ద్యోవు అనేటటువంటి వసువు దీర్ఘకాలం పాటు మానవలోకములోనే నివసించవలసి ఉంటుంది. అది ఆయన కర్మఫలం. దీనికి కూడా ఒక కారణం ఉంది. ఈ ద్యోవుకి గొప్ప మనస్సు ఉంది. అందుకని గొప్ప మనస్సు కల మానవుడిగా మానవ లోకములో ఈ ద్యోవు దీర్ఘకాలము ఉంటాడు. సంతానాన్ని మాత్రం పొందడు. సర్వశాస్త్ర విశారదుడై ధర్మస్వరూపుడై తండ్రికి ప్రియాన్ని హితాన్ని కలిగిస్తూ స్త్రీభోగాలన్నింటినీ వదిలివేసి జీవిస్తాడు. ఓ శంతన మహారాజా, అట్లా జరిగిన తర్వాత ఇక వశిష్ఠ మహర్షుల వారు వెళ్ళిపోయారు. అప్పుడు వసువులంతా నా దగ్గరికి వచ్చి, ఓ గంగా, మేము నీ కడుపులో పుడతాం, పుట్టినటువంటి వారిని పుట్టినట్టుగా నీటిలో పడవెయ్యి అని నన్ను అభ్యర్థించారు. నేను అంగీకరించాను, ఆ పని చేశాను. ఓ రాజశ్రేష్ఠ, ఈ విధంగా శాపగ్రస్తులైనటువంటి వారి శాప విముక్తి కోసమని, మానవ లోకము నుండి వారు బయటపడటం కోసమని నేను వారికి ఇచ్చినటువంటి మాటను చక్కగా నిర్వహించాను. ఓ శంతన మహారాజా, ఈ ద్యోవసువు మాత్రం ఆ మహర్షి శాపం వలన ఈ మానవలోకములోనే నీ సంతానంగా నా సంతానంగా తాను జీవిస్తాడు, నివసిస్తాడు ఈ మానవలోకంలో. ఇతనికి అయం దేవవ్రతశ్చైవ గంగాదత్తశ్చ మే సుతః. ఇతనికి దేవవ్రతుడు గంగాదత్తుడు అని పేర్లు. ఓ శాంతన మహారాజా, ఈ దేవవ్రతుడు పెద్దవాడైన తర్వాత మళ్ళీ నీ దగ్గరికి వస్తాడు. నేను కూడా నువ్వు పిలిచినప్పుడు నీ దగ్గరికి వస్తాను అంటూ గంగాదేవి జరిగిన వృత్తాంతాన్నంతటినీ శాంతన మహారాజుతో చెబుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ ప్రతిరోజు మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.